మాకు సపరేట్ గా మెహందీ ఫంక్షన్ అంటూ ఏమీ ఉండదు. ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్ లో కానీ ఇరుగు పొరుగు వాళ్ళల్లో కానీ ఎవరికైనా మెహందీ పెట్టడం వస్తే గనుక ఇలా పెట్టేస్తాం అనమాట ఎవరో ఒకరు. ఇంకా పెళ్లి రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని గుండంశాలకి వెళ్తాము. అంటే ఊర్లో ఉన్న గ్రామ దేవతలందరికీ దగ్గరికి వెళ్ళి పూజ చేసి వాళ్ళ దీవెనలు తీసుకోవడం అనమాట. ఈ విధంగా కంచు పల్లెంలో పూజా సామాగ్రి అన్ని పెట్టి తల మీద పెట్టుకుని చెప్పులు లేకుండా వెళ్ళాలి. ఇక్కడ కూడా మేళంతోనే తీసుకువెళ్తారు. దీనికి ఫ్యామిలీలో ఉన్న ఒక ముత్తైదు మహిళని పేరంటానికి ఉంచుతారు, వాళ్లే వెళ్ళాలి. ముందుగా ఊర్లో ఉన్న రామ మందిరానికి వెళ్ళి తర్వాత మిగిలిన గుండాలి దగ్గరికి, పేరంటాల దగ్గరికి, అమ్మతల్లుల ఆలయాలకి అన్నిటికీ వెళ్ళి పెళ్లి ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచిగా జరగాలని వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుని వస్తాము. దాన్నే మా వైపు గుండంశాల అంటారు. ఇంకా దాని తర్వాత ప్రతానం. దీనికి పెళ్లి రోజు సపరేట్ గా ఒక ముహూర్తం అంటూ ఉంటుంది. ఆ ముహూర్తం టైంకి పెళ్లి కొడుకు తరపు నుంచి 5 గాని 9 మంది ముత్తైదులు వస్తారు. పెళ్లి కూతురికి చీర, ప్రతానం, ఉంగరం, మేకప్ కిట్ తో పాటు కొన్ని రకాల స్వీట్స్ కూడా తీసుకుని వస్తారు. ఆ స్వీట్స్ కి డబుల్ క్వాంటిటీలో అంటే పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఒక 50 స్వీట్స్ తెచ్చారంటే పెళ్లి కూతురు తరపు వారు
మరొక 100 కలిపి మొత్తం 150 స్వీట్స్ ఇటు నుంచి పంపించాలి పెళ్లి కూతురు సారితో పాటు.
ఈ ప్రతానాన్నే ఒక విధంగా పెళ్లి కూతుర్ని చేయటం అని కూడా అనొచ్చు. మా వైపు ఎంగేజ్మెంట్ కూడా పెద్దగా ఎవరూ చేసుకోరు. ఉంగరం కూడా ఇప్పుడే ప్రతానం టైంకే పెడతారనమాట. ఈ ప్రతానం ఓన్లీ పెళ్లి కూతురికి మాత్రమే జరుగుతుంది, పెళ్లి కొడుక్కి జరగదు. మిగిలినవన్నీ ఎవరి ఇంటి దగ్గర వాళ్ళే చేసుకుంటారు. ఇక్కడ పెట్టిన కొబ్బరికాయ పెళ్లి మండపం వరకు పెళ్లి కూతురు అలాగే ఉంచుకోవాలి.